క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. Sathya vakyamu కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరినీ మరలా కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి అవకాశం అనుగ్రహించి ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీ యొక్క పరిశుద్ధమైన ఘనమైన నామంలో తండ్రి కృతజ్ఞతాస్తుతులు. అనేకులు సత్యవాక్యాన్ని వినటానికి, గ్రహించటానికి మంచి మనసాక్షి దయచేయండి. మరి లోకంలో అనేకులు నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నప్పటికీ తండ్రి, సత్యవాక్యాన్ని తప్పుగా అపార్థం చేసుకోకుండా ఉండుటకు సాయం చేయండి తండ్రి. మరి మీ ఎదుట నేను క్రీస్తు ప్రభు వారిని బోధించటానికి నీవు నాకు మంచి సమయం అనుగ్రహించున్నావు తండ్రి. అలాగనే తండ్రి, వినేటువంటి వారికి కూడా మళ్ళీ ఏది సత్యమో ఏది అసత్యమో, ఏవి పరిశుద్ధమైనవో ఏవి మాన్యమైనవో, ఏవి ఖ్యాతి కలిగినవో, ఏవి రమ్యమైనవో వాటి మీద ధ్యాన ధ్యానముంచటానికి ధ్యానించటానికి మంచి మనసాక్షిని గ్రహింపును దయచేయమని మా రక్షకుడైన క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరుడా, మీ అందరికీ మరి ఒకసారి శుభములు తెలియజేస్తున్నాను. మళ్ళీ నేను చెప్పాలనుకున్నటువంటి అతి ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, క్రీస్తునందు నిద్రించినటువంటి వారు ఎక్కడ ఉన్నారనేది రెండో విషయాన్ని తెలియచేయాలనుకుంటున్నా పార్ట్ టూలో. ఈ విషయాన్ని నిద్రించినటువంటి వారు ఎక్కడ ఉండాలనేది తెలియకుండా ఉండుట మాకు ఇష్టము లేదని పౌలు గారు కూడా చెప్పుచున్నారు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వచనంలో, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు. నిద్రించినటువంటి వారిని గూర్చి తెలియకుండుట మాకిష్టము లేదు అంటే దేవుడు ఈ లేఖనములను వ్రాయించడం జరిగింది. ఎవరిని గురించి అనగా నిద్రించినటువంటి వారిని గురించి తెలియకుండా, అంటే ప్రపంచమునకు నిద్రించినటువంటి వారు ఎక్కడ ఉంటారనేది దేవుని చిత్తమై ఉన్నది తెలియచేయటము. అది పౌలు గారు అంటున్నారు, మాకు ఇష్టము లేదు మీకు తెలియ తెలియచేయకుండా ఉండటము, అందుకే ఈ విషయాన్ని నేను మీకు తెలియచేస్తున్నానని పౌలు గారు తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రికలో చెప్పడం జరిగింది. పద్నాలుగో వచనంలో, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. యేసునందు నిద్రించిన వారిని అనగా క్రీస్తు ప్రభువారి యందు ఎవరైతే నిద్రించారో వారు మొదటి శతాబ్దంలో క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు సమాధులు తెరవబడెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, అనేకులు లేపబడి ఉన్నారు. వారెవరనగా పరిశుద్ధులు. హానోకు కానించి లేకుంటే ఆది కాండము నుంచి క్రీస్తు ప్రభువారి వరకు ఎవరైతే పరిశుద్ధులు నిద్రించారో వారందరూ లేపబడి ఆ యొక్క పరదేశి పట్టణంలో ఉన్నారు. అయితే దేవుడు ఆ నిద్రించినటువంటి వారు ఎవరైతే లేపబడి పరదేశిలో ఉన్నారో పరలోకంలో ఉన్నటువంటి తండ్రి క్రీస్తు ప్రభువారిని కూడా వెంటబెట్టుకొని ఈ లోకానికి దేవదూతలతోనూ ఆ లేపబడిన పరిశుద్ధులతోనూ వచ్చును. చాలామంది అభిప్రాయాలు, వీరు ఎక్కడికి వస్తారు? దేవుడు భూమి మీదికి వస్తాడు అనేటువంటిది కొంతమంది అభిప్రాయాలు. కొంతమంది అభిప్రాయాలు మధ్య ఆకాశానికి వస్తాడనేటువంటి అభిప్రాయం కాదది. మధ్య ఆకాశానికి దేవుడు వస్తాడు. ఒకవేళ భూమి మీదికి ఆయన వచ్చే మాట అయితే పదారో వచనంలో ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభు దిగొచ్చును, క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతరు. పదారో వచనంలో అంటున్నాడు ప్రభువు దిగి వచ్చును అన్నాడు. మొదట మొదటి లేఖనంలో తండ్రి క్రీస్తు ప్రభువారితో కూడా వెంట పెట్టుకొని వచ్చును అని వ్రాయబడింది. పదిహేడవ వచనంలో మనము ఆకాశములో అనగా మనము వారిని ఎదుర్కొనుటకు వెళ్ళేదము. వారు ఎదుర్కొనుటకు వారిని ఎదుర్కొనుటకు వెళ్ళాలంటే వారు భూమి మీదకి రారు. దేవుడు మధ్యాకాశమునకు వచ్చినప్పుడు కడబూర మ్రోగినప్పుడు మొదట నిద్రించిన వారు లేస్తారు. ఆ తర్వాత సజీవులమైనటువంటి మనము వారితో కూడా కలిసి ఆకాశ మండలంలోకి కొనిపోబడదుము అని వ్రాయబడింది. మరి ప్రియ సహోదరుడా, నిద్రించినటువంటి వారు మాత్రమే, నిద్రించబడనటువంటి వారు లేపబడరు. వారిని దేవుడు చీకటిలో బంధించాడు, అంధకారమైనటువంటి చీకటిలో బంధించాడు. నిద్రించనటువంటి వారు పరదేశిలో ఉన్నట్టు లేదు. అందుకే ప్రభువు అబ్రహామును గురించి లాజరును గురించి చెప్పాడు. అబ్రహాము రొమ్మున లాజరు అనుకున్నాడు, ధనవంతుడు వచ్చి ఎక్కడున్నాడంటే అగ్ని గంధకాలలో ఉన్నాడని చెప్పడం జరిగింది. అయితే వీరెవరు? నిద్రించినటువంటి వారు మాత్రమే అక్కడ ఉంటారు. నిద్రించినటువంటి వారు అనగా ప్రభువుకు ముందు మరణించి, అనగా క్రీస్తులో నిద్రించి లేక పరిశుద్ధులై చనిపోయినటువంటి వారు, మృతి చెందినటువంటి వారు మళ్ళీ లేపబడటం జరిగింది. వాళ్ళు పరదేశిలో ఉన్నారు. క్రీస్తు ప్రభువారు తరువాత మళ్ళీ వారు లేపబడినరా అనేటువంటి విషయాన్ని మీకు తర్వాత త్వరలో చెప్పబోతున్నాను.
పేతురు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో, ఇంకా వాళ్ళే కదండి, వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు. వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు. ఎవరైతే అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు, ఆ కల్పనా వాక్యములు అంటే దేవుని వాక్యమును కలిపి చెరిపేటువంటి వాళ్ళు మీ వలన లాభము సంపాదించుకొనుచున్నారు. వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు, దేవుడు అనాది సంకల్పంలో మళ్ళీ అసత్యము బోధించేటువంటి వారిని తీర్పు తీర్చాలన్నాడు. ఆ తీర్పు ఆలస్యము చేయక వారి నాశనము కునికి నిద్రపోవట్లేదు. ఈ కల్పనా మాటలు చెప్పేటువంటి వారందరూ లేపబడతారా? లేదు, లేపబడరు. నేను అబద్ధం చెప్పట్లేదు, నువ్వు నన్ను నమ్మొద్దు, నీవు నన్ను నమ్మొద్దు, డేవిడ్ పాల్ను నువ్వు నమ్మొద్దు, లేఖనమును నమ్ము. నేను కూడా మీలాంటి మనిషినే. లేఖనములో వ్రాయబడినటువంటి మాట అది అబద్ధమా నిజమా అనేది మనము గ్రహించాలి. వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొనుచున్నారు. వారికి దేవుడు తీర్పు చేయుటకు ఆలస్యము చేయక వారి నాశనము కునికి నిద్రపోవట్లేదు. మళ్ళీ ఈ ఈ కల్పనా మాటలు చెప్పి లాభము సంపాదించుకునేటువంటి వారికి వారిని దేవుడు ఎక్కడ బంధిస్తాడంటే, మీరు పేతురు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయంలో చదివినట్లయితే అక్కడ అబద్ధ బోధకుల గురించి చెప్పాడు. అంతేకాదండి, సొదొమ గొమొర్రా పట్టణం గురించి, నోవాహు గురించి, బిలాము గురించి, దేవదూతలు పాపము చేసినప్పుడు వారిని బంధించినటువంటి ఈ విషయాలు ఎవరిని గురించి చెప్పాడంటే, అబద్ధ బోధకులు కల్పనా వాక్యములు చెప్పి ప్రజల యొద్ద లాభము సంపాదించుకునేటువంటి వారికి దేవుడు తీర్పు ఆలస్యము చేయట్లేదు. ఈ కల్పనా వాక్యములు చెప్పేటువంటి వారికి దేవుడు పూర్వము నుండి, అనగా సృష్టి నిర్మించబడక మునిపే దేవునికి తెలుసు. సృష్టి నిర్మించబడక మునిపే నేను పుడతానని, నేను ప్రభు కోసము శ్రమ పడతానని దేవునికి ఎలా తెలుసో, అలాగే అబద్ధ బోధకులు కూడా వస్తారని దేవునికి తెలుసు. కొన్ని లక్షల కోట్ల సంవత్సరముల భవిష్యత్తును ఎరిగినటువంటి ఆయన దేవుడంటే, దేవుడంటే ఒక సాధారణమైన శక్తి కాదు, అది మహాశక్తి. రాబోయేటువంటి కోట్ల సంవత్సరముల భవిష్యత్తును తెలిసినటువంటి ఆయన ఆయన ముందుగానే చెప్పాడు, వారికి తీర్పు ఆలస్యము చేయట్లేదు. వారందరినీ ఎక్కడ బంధిస్తాడంటే చూడండి నాలుగో వచనంలో, దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక ఎక్కడా పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలాము బిలములోనికి తోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను.
వీరిని ఎక్కడ పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి. చాలామంది అంటారండి, ఇంకా పాతాళ లోకము సృష్టించబడలేదని. ఎవరు చెప్పారు? పాతాళ లోకమందలి కటిక చీకటి గల దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వాటిని, ఆ దేవదూతలనబడిన సాతాను దూతను ఎక్కడ బంధించాడంటే పాతాళ లోకమందలి. చాలామంది ప్రపంచంలో జాతీయ అంతర్జాతీయ సువార్థికులు, శాంతి దూతలని చెప్పుకునేటువంటి వారు ఇంకా పాతాళ లోకము సృష్టించబడలేదు అని చెప్పుకొని అబద్ధపు ప్రచారము చేయుచున్నారు. అనాది సంకల్పములోనే దేవుడు ఈ పాతాళ లోకాన్ని సృష్టించాడు. ఎవరి కోసమంటే ఈ దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక వారిని కటిక చీకటిలో అనగా పాతాళ లోకమందలి పాతాళ లోకము సృష్టించి వారిని అక్కడ వేస్తాననలేదు ఇక్కడ లేఖనము. పాతాళ లోకమందలి కటిక చీకటిలో బెలములోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను. అలాగే ఈ అసత్యము, అబద్ధము, కల్పనావాక్యములు బోధించేటువంటి వారిని దేవుడు కటిక చీకటిలో బంధిస్తారు. కటిక చీకటిలో అంటే దేవుని వాక్యమును వక్రీకరించి అసత్యాన్ని, అబద్ధాన్ని, లేఖనములను కలిపి బోధించేటువంటి వారందరినీ దేవుడు చీకటిలో బతి చీకటిలో బంధిస్తాడు. వారు లేపబడరు. దేవుడు వచ్చినప్పుడు, కడబూర వ్రూగినప్పుడు ఎవరు ఎవరు లేస్తారు? పరిశుద్ధులై క్రీస్తునందు నిద్రించినటువంటి వారు వారు లేస్తారు. క్రీస్తునందు నిద్రించేవారు ఎవరు? అపవిత్రులా? కాదు కాదు, పరిశుద్ధులు మాత్రమే. అసత్యము బోధ బోధించేటువంటి వాళ్ళు ఎన్నటికీ పరిశుద్ధులు కారు. అందుకే కల్పనా వాక్యములు చెప్పేటువంటి వారందరికీ తీర్పు ఉన్నదని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఒకవేళ నేను బైబిల్ గ్రంథంలో నుండి ఒక పది సెకండ్లు దాటిపోయి మాట్లాడితే పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ఎదుట నేను మాట్లాడుచున్నాను. దేవుడు నాకు తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పు నుండి, ఆ శిక్ష నుండి నేను తప్పించుకోలేను. తండ్రి ఎదుట తండ్రి ఎదుట నేను క్రీస్తును బోధించుతున్నాను. ఆ క్రీస్తును బోధించేటప్పుడు నేను లోక సంబంధమైన అసత్యాలు, అబద్ధాలు బోధించకూడదు. మీకు అర్థం కావాలంటే క్రీస్తు ప్రభువారు ఇప్పుడు నా ప్రక్కన నిలిచి ఇలా ఉంటే నేను క్రీస్తు ప్రభువారిని ఇలా చూస్తూ లోక సంబంధమైన అసత్యాలు, అబద్ధాలు, కల్పనా వాక్యములు బోధించగలనా? క్రీస్తు ప్రభువారు నిలబడి ఉన్నాడు, ఆయనకెళ్ళి ఇలా చూస్తూ మళ్ళీ లోకానికి అసత్యాలు, కల్పనా వాక్యాలు బోధిస్తే మళ్ళీ క్రీస్తు ప్రభువారు ఎలా అర్థం చేసుకుంటాడు? లేక ఎలా ఎలా ఫీల్ అవుతాడు ఆయన?
అంటే ఇప్పుడు మనం బోధించేటువంటి మాటలు కానీ వినేటువంటి మాటలు కానీ విశ్వాసి ఎక్కడంటే పరలోకములో ఉన్నటువంటి తండ్రి చూస్తున్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అలా లేకుండా ఉంటే నీవు కటిక చీకటిలో బంధింపబడతావు. నీవు నీవు క్రీస్తునందు నిద్రించినటువంటి వ్యక్తివి కాదు, లేపబడవన్నటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఈ సాతాను ఎక్కడి నుంచి వచ్చాడు? భూమి మీదికి ఎలా వచ్చాడు? భూమి మీద వాడు ఎందుకున్నాడు? దేవుడు సాతాను సృష్టించాడా? పాతాళ లోకము ఎక్కడ ఉంది అనేటువంటి విషయాన్ని, ఈ పాతాళ లోకం అనేది భూమికి అడుగు భాగమున ఉన్నది. మళ్ళీ దేవుడు ఈ సృష్టి నిర్మించబడక మునిపే వాడు అబద్ధికుడు, అబద్ధములకు జనకుడైనటువంటి ఆ సాతానును దేవుడు కటిక చీకటిలో బంధించినప్పుడు ఏదెను తోటలో వాడు కనిపించడం జరిగింది. అంటే సాతానును సృష్టించాడా దేవుడు? ఈ సాతానును సృష్టించబడక మునుపు ఎక్కడ ఉన్నాడంటే పరలోకంలో ఉన్నాడు. ఈ మళ్ళీ పరలోకములో దేవుని ఎదుట మనిషికి, లేక పరలోకంలో దేవుని ఎదుట సాతానుకి గర్వం వస్తుందా? పరలోకంలో గర్విష్ఠులు, అహంకారులు, అపవిత్రులు ఉండరు. మళ్ళీ ఆ పరలోకంలో దేవుని సన్నిధిలోనికి గర్వం ఎలా వచ్చింది? సాతాను ఎలా వచ్చాడు ఆ పరలోకంలో ఉన్న దేవుని సన్నిధిలోనికంటే అది గర్వము వల్ల వచ్చింది. ఆ గర్వము ఎలా వస్తుందంటే ఫ్రీడము, స్వతంత్రము వలన వస్తుంది. అందుకే పేతురు పౌలు అంటున్నాడు, పాపము ఆజ్ఞను హేతువు చేసుకొని సకల విధమైన దురాశలు నాలో పుట్టించి నన్ను ఎలా మోసము చేసెనో, ఆజ్ఞ లేనప్పుడు పాపము మృతం అంటున్నాడు. అలాగే దేవుడు దేవుడు ఇచ్చినటువంటి ఆ స్వతంత్రమును బట్టి పరలోకములో ఆ సాతాను అనబడినబడినటువంటి దూతకి, ఆ దూత గర్వించినప్పుడు దేవుడు కటిక చీకటిలో బంధించాడు. అది ఎప్పుడు ఉన్నదంటే సృష్టి నిర్మించబడక మునిపే అనాది సంకల్పంలోనే వాడు అబద్ధికుడని క్రీస్తు ప్రభువారు చెప్పాడు. ఎందుకు క్రీస్తు ప్రభువారు వాడు ఆ సాతాను అనాది సంకల్పంలో అబద్ధికుడని చెప్పాడంటే, ఆయన అనాది సంకల్పంలోనే ఈ సాతాను అనబడిన దూత, పడద్రోయబడినటువంటి దూత ప్రభు దగ్గర ఉన్నాడు. అందుకే వాడి చరిత్ర మొత్తం చెప్పడం జరిగింది. మళ్ళీ ఈ కల్పనా వాక్యాలు, అసత్యాలు బోధించేటువంటి వారందరూ దానికి సంబంధించినటువంటి వారు. వారెక్కడ వారెక్కడ బంధిస్తారంటే దేవుడు కట్టిక చీకటిలో బంధిస్తారు. వారు వారు లేపబడరు అన్నటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకేనండి నోవహు కాలంలో ప్రజలు అనేకులు చనిపోయారు, ప్రభువును నమ్మలేదు. సొదొమ కాల ప్రజలు, కానీ పరిశుద్ధులు మాత్రమే లేపబడ్డారు. అపవిత్రులు ఏది నోవహు కాలంలో నుంచి దేవుణ్ణి ఎరుగక, దేవుణ్ణి తెలుసుకొనక సొదొమ గొమొర్రా పట్టణము కూడా అలాగే ఆదికాండము నుంచి దేవుణ్ణి ఎరగకుండా చనిపోయినటువంటి ప్రజలు, పరిశుద్ధంగా జీవించకుండా చనిపోయినటువంటి ఆ ప్రజలు వారు ఎక్కడ ఉన్నారంటే వారు లేపబడినట్టు బైబిల్ గ్రంథంలో ఎక్కడ లేదు. పరిశుద్ధులు మాత్రమే లేపబడి ఆ పరదేశి అనేటువంటి పట్టణానికి వెళ్ళారు. అపవిత్రంగా జీవించి విగ్రహారాధన చేసి వ్యభిచారము, దొంగతనము, మోసము, అక్రమము చేసినటువంటి వీరు, దేవుడు లేకుండా జీవించినటువంటి వీరు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అంటే కటిక చీకటిలో ఉన్నారు. నిద్రించటం లేదు. నిద్రించే వాళ్ళు ఎవరు? పరిశుద్ధులు. మళ్ళీ నిద్రించినటువంటి వాళ్ళు ఎక్కడ ఉంటారు? వారు చీకటిలో ఉన్నారు. చాలామంది అంటారండి, చాలామంది బైబిల్ స్కాలర్స్ అని చెప్పుకునే వాళ్ళు పాతాళ లోకము ఇంకా సృష్టించబడలేదని చెబుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు ఎప్పుడు బైబిల్ గ్రంథాన్ని చదవలేదు. దేవుడు పాతాళ లోకమును సృష్టించాడని బైబిల్ గ్రంథం చెబుతుంది. మీకు ఒక లేఖనం చూపిస్తాను చూడండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనంలో, ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగినను అర్థమిచ్చుచున్నది. దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండముల కంటే మరి పైకి ఆరోహణమాయనను. ఆయన ఎక్కడికి దిగాడు? భూమి క్రింది భాగానికి దిగెను. భూమి క్రింది భాగములో ఏమున్నది? పాతాళ లోకమున్నది. ఎందుకు ఆయన ఆ లోకానికి దిగాడంటే, లేఖనము మనము చూసినట్లయితే అపోస్తుల కార్యము రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఉంది. ఆయన ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేను ఎల్లప్పుడూ నా నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వన ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఇరవై ఆరో వచనంలో, కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. ఇరవై ఏడో వచనంలో, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. ఇదండి ఈ మాట కీర్తన గ్రంథంలో కూడా ముందుగానే వ్రాయబడింది. ఈ మాటను అపోస్తులైనటువంటి పేతురు చెప్పుచున్నాడు. మొదటి శతాబ్దంలో పెంతుకోస్తు పండగ దినమున చెప్పుచున్నాడు, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు. అయితే ప్రభు ఇప్పుడు ఎక్కడ దిగాడు? భూమి అడుగు భాగమున అనగా క్రిందికి దిగాడు, ఆ పాతాళ లోకానికి దిగాడు. కానీ ఆయన శరీరము కుళ్ళి కుళ్ళిపోలేదు, ఆయన పాతాళ లోకములో విడిచిపెట్టబడలేదు. ఈ పాతాళ లోకము ఎక్కడ ఉన్నదంటే భూమికి క్రింది అడుగు భాగమున ఉన్నది. ఒకవేళ చాలామంది అండి ఈ బైబిల్ తెలవని వాళ్ళు నా మీద అబద్ధపు ప్రచారం చేయొచ్చు, David Paul ఇదేదో అబద్ధ బోధ కల్పించి చెబుతున్నాడని. లేదు లేదు, నువ్వు బైబిల్ గ్రంథాన్ని సరిగ్గా చదవాలి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఆయన భూమి యొక్క క్రింది బాము భాగములకు దిగననియు అర్థమిచ్చుచున్నదని బైబిల్ గ్రంథం చెబుతుంది.
ఆ మాటను అనగా ఆయన పాతాళమునకు దిగెను, నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు అనేటువంటి మాటను దావీదు ముందుగానే కీర్తన గ్రంథంలో రాయబడింది. అంటే క్రీస్తు ప్రభువారు పాతాళములో విడిచిపెట్టలేదు, ఆయన భూమి అడుగు భాగానికి దిగాడని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇరవై ఎనిమిదో వచనంలో నాకు జీవ మార్గము తెలిపితివి, నీవి దర్శనమును అనుగ్రహించి నన్ను ఉల్లసముతో నింపెదవు. ఇరవై తొమ్మిదో వచనం నువ్వు గమనించినట్లయితే, సహోదరులారా, మూల పురుషుడగు దావీదును గూర్చి నేను మీతో ధారాళముగా మాటలాడవచ్చును. అతడు చనిపోయి సమాధి చేయబడెను, అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది. దావీదు సమాధి ఎక్కడ ఉన్నది? నేటి వరకు మన మధ్య ఉన్నది. పేతురు అంటుండు, నేటి వరకు ఆ సమాధి మన యొద్ద ఉండెను. అది ఎక్కడ ఉందండి ఇప్పుడు? అయితే దావీదు లేపబడలేదా? దావీదు ఎక్కడున్నాడు? మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు, బండలు బద్దలాయను, సమాధులు తెరవబడినప్పుడు అనేక పరిశుద్ధ శరీరములు లేపబడెను. అయితే అప్పుడు లేపబడినప్పుడు దావీదు లేపబడలేదా? మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో జరిగినటువంటి విషయానికి, అపోస్తుల కార్యము రెండో అధ్యాయంలో జరిగినటువంటి విషయానికి పేతురు చెప్పుచున్నాడు, నేటి వరకు దావీదు సమాధి మన మధ్య ఉన్నదంటున్నాడు. అంటే సమాధి మన మధ్య ఉన్నదంటే ఆ సమాధిలో దావీదు ఉన్నాడా? ఆ సమాధిలో దావీదు నిద్రించుచున్నాడా? ఇంకా ఆయన లేపబడలేదా? సమాధి మన మధ్య ఉన్నది. కానీ ఆ క్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే సిలువ వేయబడినప్పుడు పరిశుద్ధుల దేహములు అన్నీ లేపబడిన. అందుకే దావీదు ముందుగానే క్రీస్తు ప్రభువారి యొక్క మరణ సమాధి పునరుత్థానమును ముందుగానే దావీదు చూశాడు. అందుకే కీర్తనల గ్రంథంలో వ్రాయబడింది, అప్పగిస్తాడని, కొరడాలతో కొడతారని, చంపుతారని, ఆయన పాతాళానికి దిగుతాడని, కానీ ఆయన పాతాళంలో విడిచిపెట్టబడడని ముందుగానే దావీదు చెప్పడం జరిగింది. అందుకేనండి ఈ బైబిల్ స్కాలర్స్ అని చెప్పుకుంటారండి వాళ్ళు. ఈ బైబిల్ స్కాలర్స్ అని చెప్పుకునే వాళ్ళు ఇంకా పాతాళము సృష్టించబడలేదని చెప్పుకుంటున్నారు. అది అబద్ధము, మీరు నమ్మకూడదు. అంతేకాదండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడవ వచనంలో చూస్తే, వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులము యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి పొందిరి. ఎవరు వీరు? హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే హేబేలు కానించి దానియేలు వరకు విశ్వాస వీరుల అందరి గురించి పౌలు గారు చెప్తున్నాడు. వీళ్ళందరూ దూరము నుండి దూరము నుండి ఎవరిని చూశారు? దూరము నుండి ఆ వాగ్దాన ఫలమును అనుభవింపకపోయినను. ఏంటి ఆ వాగ్దాన ఫలము? దేవుడు అబ్రహాముకు చేసినటువంటి ఆ వాగ్దాన ఫలమనబడిన క్రొత్త నిబంధన గ్రంథాన్ని వారు చూడలేక, ఆ క్రొత్త నిబంధన గ్రంథ సిద్ధాంతాన్ని వాళ్ళు పాటించలేక, లేక దానిని అనుభవించలేక ఆ నిబంధన శ్రేష్టమైన నిబంధనను, ఆ వాగ్దానమును అనుభవించలేక దూరము నుండి చూసి వందనము చేసి ఒప్పుకొని మృతి పొందారు. ఎవరంటే వాళ్ళు విశ్వాస వీరులండి. అందుకే భూమి మీద కానీ, భూమి క్రింద కానీ, ఆకాశంలో కానీ ప్రతి ప్రతి మోకాలు యేసు నామములో వంగాలి. వాళ్ళు ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, రాజు అయినా, ఎవరైనా కానీ భూమి మీద మానవ జాతిగా పుట్టిన ఏ మనుషుడైనా సరే యేసు క్రీస్తు ప్రభువారి నామములో మోకాళ్ళు వంగాలి. ఆయన యందు నిద్రించితేనే వారికి ఆ పరలోక పట్టణం ఉంటుంది. వారు ఏ జాతో, ఏ కులమో, ఏ మతమో ఎవరైనా కావచ్చు, మానవ జాతిగా పుట్టిన ప్రతి వారు ఎవరైనా సరే వాళ్ళు క్రీస్తునందు నిద్రించినటువంటి వారు మాత్రమే లేపబడతారు. మళ్ళీ క్రీ తండ్రి అయినటువంటి దేవుడు అనగా క్రీస్తు ప్రభువారు, తండ్రి అయినటువంటి దేవుడు క్రీస్తు ప్రభువారిని వెంట పెట్టుకొని వచ్చినప్పుడు ఆ మొదట నిద్రించిన వారు లేస్తారు. వాళ్ళు ఎవరనగా క్రీస్తునందు మృతి చెందినటువంటి మృతులు ధన్యులు. అంతేకాదండి, ప్రభువు ఆ రోజే చెప్పాడు ముందుగానే, అయ్యో మంచం మీద ఇద్దరు వ్యక్తులు ఉంటారు, కానీ ఒక్కలే ఒక్కలే ఎత్తబడతారు. ఇసురు విసురు రాయి విసురుచుంటారు, ఒకరు విడవబడతారు, ఒకరు ఎత్తబడతారు. మళ్ళీ విడవబడే వాళ్ళు ఎవరు, ఎత్తబడే వాళ్ళు ఎవరు? కుటుంబంలో ఐదుగురు ఉంటే ఐదుగురు ఎత్తబడకుండా, కుటుంబంలో పది మంది, కుటుంబంలో ఇరవై మంది ఉంటే వారెవరు ఎత్తబడకుండా అందరూ నరకములోనికి వెళ్తే యుగ యుగాలు ఒకరి ముఖము ఒకరు చూసుకుంటూ ఏడుస్తూ సిగ్గుపడాలి. ఒక కుటుంబంలో పది మంది ఉంటే ఆ కుటుంబంలో వాళ్ళు అందరూ ప్రభునందు నిద్రించకుండా పాపంలో జీవించి నరకానికి వెళ్తే వారు తమ తమ ముఖాలు చూసుకుంటూ ఆ కటిక చీకటిలో అనబడిన ఆ ఆ యొక్క అగ్ని గంధకాలలో వారు సిగ్గుపడుతూ ఏడవాలి. అది తప్పించుకోవాలని ప్రియ సహోదరుడా నేను మీకు తెలియజేస్తున్నాను. అనేకులు పెళ్లి వస్త్రములు లేకుండా వస్తారు, అనగా రక్షణ లేకుండా వచ్చి కూర్చొని వారు మళ్ళీ నిద్రించినటువంటి వారు కాదు. అందుకేనండి ఇంకా మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ చిలకరింపు బాప్తీసం పొందినటువంటి వారు నిద్రించేటువంటి వారు కాదు. నువ్వు ప్రియ సహోదరుడా, నిన్ను ప్రేమించి నేను నేను తెలియచేసేటువంటి మాట, ఈ రోజైనా నువ్వు సత్యం తెలుసుకో. మళ్ళీ దేవుడు క్రీస్తు ప్రభువారితో వెంట పెట్టుకొని వచ్చేటప్పుడు నువ్వు నిద్రించిన వారిలో ఉండాలంటే, నీ పాపములు క్షమించబడాలంటే, నువ్వు పరిశుద్ధుడి కావాలంటే, నీవు చిలకరింపు బాప్తీసం తీసుకొని జెండా కింద బాప్తీసం తీసుకున్నట్లయితే నీవు నిద్రించటం లేదు, నీవు కట్టిక చీకటిలోనికి బంధింపబడతావు. నువ్వు ఎక్కడ క్రీస్తునందు నిద్రించటం అంటే ముందు నువ్వు పరిశుద్ధుడు అయితే కదా అది. పరిశుద్ధుడి కాకుంటే నువ్వు అలా కాలేవు.
ఇంకొక లేఖనం చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదో అధ్యాయం ఇరవై మూడు వచనంలో, ప్రతివాడు తన వరుసలోనే బ్రతికింపబడను. ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడదురు. మృతులలో నుండి లేపబడిన ప్రథమ ఫలము క్రీస్తు. తరువాత అనగా తర్వాత అనగా క్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడతారు. ఆయన వారు అనగా క్రీస్తునందు నిద్రించినటువంటి వారు మాత్రమే బ్రతికింపబడతారు. చాలామంది అబద్ధాలు బోధిస్తారండి. ఎలా బోధిస్తారంటే, ఒక ఒక వ్యక్తి చనిపోతే అతను పాపం చేసి అపవిత్రంగా జీవించి వ్యభిచారం చేసి చనిపోతే అతన్ని ఏమంటారంటే, లేదు లేదు మీరేమీ బాధపడవద్దు, ఆయన ఇప్పుడు పరలోకపు పట్టణంలో ఉన్నాడు, తండ్రి యొద్ద ఉన్నాడు, నేను చూశానని చెబుతారు. ఎంత అబద్ధము చెప్పి ఆ కుటుంబాన్ని పాడు చేస్తున్నారు. ఎలా అబద్ధం ఆడతారు? దేవుని ఎదుట ఎలా అబద్ధం ఆడి నీవు ప్రజలను మోసం చేస్తావు అనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. చాలామంది అభిప్రాయాలండి, చాలామంది అభిప్రాయాలు. లాజరు చనిపోయాడు, యాయూరు కూతురు చనిపోయింది, వాళ్ళు నిద్రించి నిద్రించినారంటే చాలామంది ఉద్దేశము వాళ్ళు మహిమ కలిగినటువంటి శరీరము ద్వారా లేపబడినారంటారు. అది అబద్ధం అండి. ప్రకృతి సంబంధమైనటువంటి శరీరము. వాళ్ళకైనా లాజరు కానీ, యాయిరు కూతురు కానీ, మళ్ళీ పౌలు లేపిన ఒక పడుచువాడు కానీ, పేతురు లేపిన తబిత కానీ, వాళ్ళు మహిమ శరీరముతో అయినా లేపబడితే వారు భూమి మీద జీవించాల్సినటువంటి అవసరత వాళ్ళకు లేదు. వాళ్ళు పరదేశికి వెళ్ళేవాళ్ళు. అంటే వాళ్ళు ప్రకృతి సంబంధమైనటువంటి శరీరముతో లేపబడి ఉన్నారు. చివరిగా మీకు ఒక విషయం చెబుతున్నాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకటి రెండు వచనంలో, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము మనల్ని పాప మరణముల నుండి విడిపించెను. క్రీస్తునందు ఉన్నవారెవరు? క్రీస్తునందు పాపులు ఉండరు. క్రీస్తునందు ఉండేవాళ్ళు పరిశుద్ధులు. దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చేయడని బైబిల్ గ్రంథం చెబుతుంది. చాలామంది క్రీస్తునందు ఉన్నాము, ఇంకా ఏ శిక్ష విధియు లేదు, మళ్ళీ దేవుడు వచ్చినప్పుడు మనం నిద్రించబడిన వారము లేపబడతామనుకుంటారు. అది ఎంత అబద్ధమో. క్రీస్తునందు ఉన్నటువంటి వ్యక్తి పరిశుద్ధులు మాత్రమే. నీవు దేవుని వెరిగి అక్రమముగా జీవిస్తూ పాపము చేస్తూ నీవు ప్రాక్టికల్గా నడవకుంటే నీవు ఆ చీకటిలో బంధింపబడతావు. ప్రియ సహోదరుడా, నువ్వు సత్యం తెలుసుకోండి. సత్యవాక్యాన్ని ఉచితముగా బోధించుచున్నాను. దానికి నాకు ఆనందకరము, సంతోషకరమండి. నా ఆశ అంతా మీరు సత్యం తెలుసుకోవాలనే వేదన తప్ప మీ మీద నాకు ఎటువంటి దురుద్దేశము కానీ చెడు అభిప్రాయం కానీ దేవుడు నాకు అటువంటి మనసు ఇవ్వలేదు. అందరికీ వందనాలు, శుభములు. ఆమెన్.